శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే 14వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని వివరాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు విలాసాలకు, చెడు స్నేహితులకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. లేదంటే మీరు కొన్ని సమస్యల్లో ఇరుక్కునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలోనైతే మీరు జాగ్రత్త పాటించండి. కుంభరాశి వారికి రేపటి రోజున మీరు ఏ పని ప్రారంభించినా కానీ ఆ పని మాత్రం సజావుగా పూర్తి కాబోతూ ఉంది. ముఖ్యంగా రేపటి రోజున ఏవైనా పనులు పూర్తి చేయాలి అనుకుంటే గనుక పలుకుబడితో మీ పనులు అయితే నెరవేరుతాయి అని చెప్పుకోవాలి. ఇక ఉద్యోగస్తులకు రేపటి రోజున పని ప్రదేశంలో పదోన్నతి పెరిగేటటువంటి అవకాశం అనేది అద్భుతంగా కనిపిస్తోంది. దీనితో పాటుగా మీకు అనుకూల స్థానచలన సూచన కూడా ఉండబోతూ ఉంది. ఇక కుంభరాశి వారు రేపటి రోజున మీరు అనవసరమైనటువంటి చర్చలకు దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం అయితే చేయడం చాలా అవసరం. రేపటి రోజున మీరైతే పెద్దవారి సూచనలను నిర్లక్ష్యం చెయ్యకండి. ఇక ప్రయాణాలు అనుకూలిస్తాయి, పెద్దల సహకారం కూడా లభిస్తుంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఏ పని చేస్తూ ఉన్నా కానీ తొందరపాటు నిర్ణయం అనేది అస్సలు తీసుకోకూడదు. మీరైతే ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నా కానీ బాగా ఆలోచించండి. ఏ విషయం అయినా సరే కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక కుటుంబ పరంగా ఈ కుంభరాశి వారికి సహాయ సహకారాలను మీరైతే పొందుతారు. కుటుంబ వాతావరణం అనేది రేపటి రోజున అనుకూలంగా మారబోతూ ఉంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి రేపటి రోజున విద్యాపరంగా శ్రద్ధ తీసుకోవాలి. అలాగే మీరు చదువుల్లోనూ ఉద్యోగ ప్రయత్నాలలోనూ గొప్ప విజయాలను సాధిస్తారు. కుంభరాశి వారు రేపటి రోజున మీరు చేసే పనులలో ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నాయి. మానసికంగా కూడా మీకు ఒత్తిడి పెరుగుతుంది. అనుకోని ఖర్చులు మీ మీద పడతాయి. కొన్ని పనులు ఆలస్యంగా కూడా పూర్తి కావచ్చు. రేపటి రోజున మీరు డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి చిన్ననాటి మిత్రులను మీరు కలుసుకుంటారు. ఇక రేపటి రోజున కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాలు కూడా నత్తనడకన సాగుతాయి. రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపార పరంగా వీరికి అనుకూలత మిశ్రమంగా ఉంటుంది.
తోటివారి సహకారంతోనూ మీకు ఉండే ఆటంకాలు అనేవి అధిగమిస్తారు. అదేవిధంగా మీకు ఒకరి ద్వారా రావాల్సిన డబ్బులు కూడా మీ చేతికి అందుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కుంభరాశి వారికి రేపటి రోజున పరిస్థితులు అనుకూలంగా మారడం కోసం మీరు దుర్గాదేవిని ధ్యానించండి. ఏదైనా పని ప్రారంభించే ముందు మీరు విఘ్నేశ్వర అష్టక పారాయణ చేసినట్లయితే మీరు చేసే పని సక్సెస్ఫుల్ అవుతుంది. చూసారు కదా, రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.